Hi friends, Rajesh vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, ఒకటి బొలెరో వెహికల్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. ఇది ఏంటి వెహికల్ అంటే, మనం బోర్లో పైపులు అయితే తీస్తారు కదా బయటికి, అట్లాంటి వెహికల్ ఇది. ఈ వెహికల్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2017 మోడల్. పేపర్ల పరంగా చూసుకున్నట్లయితే పేపర్ క్లియర్గా అయితే ఉన్నాయని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఇన్సూరెన్స్ అయితే లేదు. ఈ వెహికల్ పైన 3,50,000 ఫైనాన్స్ ఉంది. ఆయన చేతికి కొద్దిగా ఏమైనా అమౌంట్ ఇస్తే ఆయన బండి అయితే విడిచిపెట్టే అవకాశం అయితే ఉంది. చేతికి వచ్చేసి 3 లక్షలు అయితే అడుగుతున్నాడు. 2017 మోడలు. ఈయన నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో లేదా టైటిల్ అయితే మెన్షన్ చేస్తాను, అక్కడ నుంచి చూసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణలోని జోగులాంబ గద్వాల్, ఐజ మండలం, పర్దిపురం గ్రామం. ఈ గ్రామంలో అయితే వెహికల్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, ఆయన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.